హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్ తో అయితే సూపర్ హిట్ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాం. చూస్తున్నారు కదా, మ్యానిక్విన్ కట్టినటువంటి లక్ష బుట్ట ప్యూర్ విస్కో జార్జెట్. మార్కెట్లో ఎన్నో రకాల ఇమిటేషన్స్ అయితే వచ్చినాయి. మన దగ్గర మాత్రం ఓన్లీ ప్యూర్ క్వాలిటీ, అది కూడా హోల్సేల్ ప్రైస్ ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు. Sari with blouse, full jacquard blouse, full jacquard పళ్ళుతో వచ్చినటువంటి కలెక్షన్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కలర్ చార్ట్ అంతా కూడా చాలా బాగున్నాయి. వీటితో పాటు మనం ఇంకొక saris, cotton saris, cool cool cotton summer వచ్చేసింది కదా, ఆ కలెక్షన్ కూడా వీడియోలో షేర్ చేస్తున్నాం. ఇదిగోండి, పదకొండు వందలకి రెండు శారీ విత్ బ్లౌజ్. ఇదిగోండి, కాపర్ సల్ఫేట్ బ్లూకి ఈ విధంగా షిబోరి ప్యాటర్న్ తో మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ కాన్సెప్ట్ తీసుకున్నాడు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. రీసెలర్స్ కావాలన్న వాళ్ళు మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోండి. ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీకు డిస్పాచ్ అనేది అయిపోతుంది. Next collection pure cotton nighties. ఇదిగోండి, వెయ్యికి నాలుగు nighties. వీటితో పాటు brandednighties కూడా ఉన్నాయి. ఇదిగోండి, మనకి బ్రాండెడ్ నైటీస్లో ఫైవ్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్స్ ఆల్పైన్, కాటన్, స్పన్, మూడు రకాల ఫ్యాబ్రిక్స్ అయితే మన దగ్గర వచ్చేస్తాయి. వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకున్న వాళ్ళు వెంటనే పేమెంట్ వేసేయండి. ఎందుకంటే మా వాళ్ళు స్టాఫ్ అందరూ కూడా వేరే వీడియో కాల్స్లో ఉంటారు. మీరు సెలెక్ట్ చేసినటువంటి ఐటము వాళ్ళకి చూపించడానికి అవకాశం ఉండదు కాబట్టి వెంటనే పేమెంట్ వేసేయండి మేడం. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు డిస్పాచ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంతకు మునుపు మన దగ్గర పార్సిల్స్ లేట్ అయినాయి అని చాలా మంది కూడా అన్నారు కదా, ఇక నుండి ట్వంటీ ఫోర్ అవర్స్ కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ స్క్రీన్ మీద ఉంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే మీకు పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాము. అలాగే మన దగ్గర ఇంకొక స్పెషల్ ఆఫర్ ఉంది. ఫైవ్ థౌజండ్ అబోవ్ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping అండి. మనకి with in Andhra, neighbour state అనేది లేదు condition. All over India free shipping five thousand above purchasing చేసిన వాళ్ళకి. సో రీసెలర్స్ ఈ ఫెసిలిటీని బాగా యూజ్ చేసుకోవచ్చు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఆన్లైన్లో పర్చేజింగ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసినా పర్వాలేదు. లేదంటే మీకు కావలసినటువంటి వెరైటీ ఫ్యాబ్రిక్తో లేదా రేట్తో మీరు వాట్సాప్లో కనుక ఈ ఐటమ్కు సంబంధించినటువంటి కలెక్షన్ పిక్స్ సెండ్ చేయండి అంటే మీకు ఫొటోస్ అనేది మీకు షేర్ చేస్తాం. అలా కాకుండా సెండ్ మీ పిక్స్ అని మాత్రం పెట్టినట్టయితే ఏ ఐటమ్ అడుగుతున్నారో మాకు ఐడియా రాదు కాబట్టి మీకు కావాల్సిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. వాటికి సంబంధించినటువంటి పిక్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాము. అన్నీ కూడా ఈ వీడియోలో చూపించినటువంటి అన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి మేడం. సో మీకు కావలసిన వాళ్ళు సెండ్ మీ పిక్స్ అని పెట్టేసి మీకు కావాల్సినటువంటి వెరైటీ స్క్రీన్ షాట్ తీయండి. హ్యాపీగా మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి ప్యూర్ cottonsarees పదకొండు వందలకి రెండు. ముందుగా చూపిస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ కాపర్ సల్ఫేట్ బ్లూకి మనకి ఈ విధంగా షిబోరి ప్యాటర్న్ ఆనియన్ పింక్ తో వచ్చినటువంటి బార్డర్.
బార్డర్ ఏ కలర్ అయితే తీసుకున్నాడో సేమ్ అదే కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ కూడా క్రియేట్ చేశాడు. అంటే బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది మేడం. క్వాలిటీ హ్యాండ్స్ కి విధంగా బార్డర్ ఇచ్చేసాడు. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పదకొండు వందలకి రెండు. ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని ఈ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో సెండ్ చేసినట్టయితే మాకు ఒక ఐడియా వస్తుంది మీరు అడిగేటటువంటి పిక్స్ ఏంటా అని. అట్లా కాకుండా సెండ్ మీ పిక్స్ అని మెసేజ్ చేయొద్దండి. అలాగే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. యాష్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, బ్లౌజ్ బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందో అదే కలర్ మనకి బార్డర్ కలర్ తీసుకున్నాడు. ఇక్కడ మల్టీ కలర్ యూజ్ చేయడం వల్ల శారీలో ఎప్పుడు కూడా మనకి యూజ్ చేసేటటువంటి కలర్ కాంబినేషన్స్ మల్టీ యూజ్ చేస్తే కనుక, మల్టిపుల్ యూజ్ చేస్తే మనకి శారీ గెటప్ అనేది చాలా బాగుంటుంది madam. And third combination pista green, అలాగే Lux green colour combination. Fourth colour combination maroon colour. చూసారు కదా, మెరూన్ కలర్ కాంబినేషన్కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ తీసుకున్నాడు. అలాగే బ్లౌజ్ కూడా అలాగే ఇచ్చాడు. And fourth colour com fifth colour combination mustard yellow. Colour combinations అన్నీ కూడా మనకి డార్క్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి మేడం. ఇదిగోండి, కావలసిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. పిక్స్ కూడా రెడీగానే ఉన్నాయి. గ్రీన్ కలర్, పింక్ కలర్, పిస్తా గ్రీన్లోనే dark colour madam. Snuff colour combination, గడప చెల్లు అంటారు కదా, గడప చెల్లోకి మనకి ఈ విధంగా స్నఫ్ కలరు అలాగే గోల్డ్ కలర్ మిక్స్తో వచ్చింది. అన్నీ కూడా ప్యూర్ cottonsarees, చాలా అంటే చాలా బాగుంటాయి. రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. ఇంతకు మునుపు మనం పార్సిల్స్ లేట్ అయిన మాట నిజమేనండి. ఇక్కడ నుండి ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు డిస్పాచ్ అయ్యే విధానంగా మనం అయితే ప్రిపేర్ అయ్యాం. సో హ్యాపీగా రీసెలర్స్ మీరు ధైర్యంగా పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఎవరైనా అర్జెంట్ అన్నా కూడా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ వన్ డేలో మీకు డిస్పాచ్ అయ్యే ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉంది కాబట్టి ఫర్దర్ డీటెయిల్స్ మాత్రం కంపల్సరీ కాంటాక్ట్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రీచ్ అవ్వడానికి ఒక ప్రాసెస్ అనేది మీకు డీటెయిల్స్ చెప్తాము. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి ప్యాటర్న్స్ కలర్స్ చూసారు కదా, శారీ డిజైన్ ఎలా ఉంటుంది అనేది ఓపెన్ చేసేద్దాము. చాలా బాగుంటుంది మేడం, చూడండి. అండ్ శారీ మొత్తం కూడా ఎల్లో కలర్ తీసుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ చూసేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ అనేది రావడం జరుగుతుంది. చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో. అలాగే శారీలో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ కూడా మల్టిపుల్ యూజ్ చేయడం వల్ల శారీ గెటప్ చాలా అంటే చాలా బాగుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇక్కడ మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా కాంట్రాస్ట్ ఇవ్వటం జరిగింది. పదకొండు వందలకి రెండు శారీస్ మేడం.
Lakshabutasarees ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు. చాలా అంటే చాలా బాగుంటాయి మేడం. క్యాజువల్ వేర్గా, సెమీ పార్టీ వేర్గా, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా మనకి సూపర్ హిట్ ప్యాటర్న్స్, అలాగే కలెక్షన్ కూడా ఇది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది చూడండి, మనకి నెమలి పింఛు గ్రీన్ అంటారు కదా, బ్లూ మిక్స్డ్గా గ్రీన్ వస్తుంది. జకార్డ్ బ్లౌజు, అలాగే జకార్డ్ బార్డరు, పళ్ళు వస్తుంది. నేను ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఫస్ట్ అయితే కలర్స్ షేర్ చేస్తున్నాను. And second colour combination pink colour combination, tassels ఇస్తాడు పళ్ళుకి, చాలా గ్రాండ్గా ఉంటుంది. మిక్స్ అండ్ మ్యాచ్గా వచ్చినాయి మేడం. ఇక్కడ ప్యాటర్న్స్ అన్నీ కూడా మీరు చూసినట్టయితే ఇందులో ఫైవ్ ప్యాటర్న్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ మాత్రం six colour matching. Lux green colour combination, royal blue, red colour combination, copper sulphate blue, magenta pink. ఇది చూసినట్టయితే రెడ్లోనే ఇదంతా బుటా టేస్ట్గా వచ్చింది. ఇదైతే మనకి కళాంజలి లహరి ప్యాటర్న్ అని అంటారు, కొన్ని చోట్ల కళాంజలి ప్యాటర్న్ లాగా మనకి డిజైన్ అనేది రావడం జరిగింది. Leaf green colour combination, pink colour. ఇంతకు మునుపు సేమ్ కలర్ కాంబినేషన్ మీకు చూపించాను కదా, అది బుటా అనేది కొద్దిగా బిగ్ సైజ్ వచ్చింది. ఇదైతే స్మాల్ బుటా వస్తుంది. Maroon colour combination. వీటిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఫోటోషూట్ చేసి పెట్టాం కాబట్టి నేను ఇప్పుడు చూపించింది ఒకసారి స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేసి దీనికి సంబంధించినటువంటి కలర్స్ సెండ్ మీ అని పిక్స్ అని, దీనికి సంబంధించినటువంటి కలెక్షన్ సెండ్ మీ పిక్స్ అంటే మీకు పిక్స్ అని షేర్ చేస్తాం. ప్రతి ఒక్కటి కూడా నేను బల్క్గా అయితే తెప్పించాను చూడండి. ఇలా మీకు ఈచ్ కలర్ కాంబినేషను మన దగ్గర అవైలబుల్గా ఉంది. బల్క్గా కావాలన్నా ఒక శారీ అయితే నేను ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఈ మజంతా పింక్ ఉంది కదా, ఇది ఓపెన్ చేస్తాను. ఇవన్నీ కూడా మేడం చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఈ విధంగా శారీ మొత్తం కూడా మనకి హెవీ బుటా ఇచ్చేసాడు. మీరు ఈ బుటా కూడా చూసినట్టయితే బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంటుంది. పళ్ళు జకాట్ ఇచ్చేస్తాడు. అలాగే బార్డర్ కూడా చూడండి, మనకి బార్డర్ కూడా హెవీ బార్డర్, జకాడ్ బార్డర్ ఇస్తాడు. టూ సైడ్స్ ఇస్తాడు. మనకి షోలే బార్డర్ ఈ విధంగా స్మాల్ బార్డర్ ఇస్తాడు. ఇదిగోండి, మనకి షోలే బార్డర్ అయితే ఈ విధంగా స్మాల్ బార్డర్ ఇస్తాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ప్యాటర్న్ చూసేద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇస్తాడు మేడం. జకాట్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు. మనకి ఈ విధంగా జకాట్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఓవరాల్గా శారీ వ్యూ కనుక చూసినట్టయితే చూశారు కదా, చాలా గ్రాండ్గా ఉంటుంది. Six hundred seventy five rupees madam. Pure cotton nighties madam. తక్కువ రేటుకి ఇస్తున్నాం కదా, ఏదైనా మిక్స్డ్ కాటన్ అనుకుంటున్నారేమో, పొరపాటు పడద్దు. ప్యూర్ కాటన్, ఎందుకంటే మిక్స్డ్ కాటన్ అయితే నేనే ఓపెన్గా చెప్పేస్తాను. కొంతమందికి ఏంటంటే స్కిన్ ఎలర్జీ వస్తుందండి, అందువల్ల మేము ప్యూర్ కాటన్ కాకపోతే కాటన్ అని చెప్పము. ఎక్సెల్ సైజ్ మాత్రమే ఉందండి. ఐదు వందలకి రెండు, వెయ్యికి నాలుగు అనమాట.
మినిమం రెండు అయితే తప్పకుండా తీసుకోవాలి, రెండు ఖచ్చితంగా తీసుకోవాలి, ఒకటైతే లేదు. ఈ విధంగా డబుల్ హ్యాండ్స్ వచ్చినాయి మనకి. నెక్ మోడల్ చూసారు కదా, ఇందులో colours yellow, red, green three colours మాత్రమే ఉన్నాయి. ప్యాటర్న్స్ అయితే అన్ని దేనికదే అన్నట్టుగా ఉంటాయి. ఇక్కడ కాటన్ అయితే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. కొన్నిటికి పాకెట్ మోడల్ వచ్చింది, కొన్నిటికి రాలేదనమాట. ఇదిగోండి yellow colour combination, red colour. మీకు రెడ్లోనే చూడండి ప్యాటర్న్ మారింది, కలర్ ప్యాటర్న్, కలర్స్ ఏమైనా ప్యాటర్న్ మారింది. ఇక్కడ కూడా చూడండి ఎల్లోలో ప్యాటర్న్ మారింది. ఈ విధంగా మనకి నెక్స్ కూడా మారినాయి. ఇక్కడ వీ నెక్ వచ్చింది, ఇక్కడ నెక్ మారిపోయింది. ఈ విధంగా మనకి నెక్స్ అయితే మారిపోతూ వస్తాయి. ఇదిగోండి ఓన్లీ చెప్పాను కదా గ్రీన్, ఎల్లో, రెడ్ అని. ఈ విధంగా మనకి ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి. ఈ త్రీ కలర్ కాంబినేషన్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కూడా ఫోటోషూట్ చేసి అవైలబుల్గా ఉంది. కావలసిన వాళ్ళు సెండ్ మీ పిక్స్ అని మీరు అడిగినట్టయితే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు online purchasing.
nighties.
X L, L size, మీకు టూ ఎక్స్ఎల్ సైజెస్ కూడా ఉన్నాయి. నేను ఈ వీడియోలో ఎల్ సైజు, ఎక్స్ఎల్ సైజు అనేది షేర్ చేస్తున్నాను. ముందుగా చూపిస్తున్నటువంటిది స్పన్ ఫ్యాబ్రిక్. మీకు స్పన్ ఫ్యాబ్రిక్ అంటే ఐడియా ఉంది కదా, చాలా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఐదు వందల యాభై రూపాయల నుండి థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయండి. ప్రతి ఒక్కటి ఇదే రేటు అన్నట్టుగా నేను వీడియో చేయట్లేదు, కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి maroon colour combination, grey colour combination, skin gold colour combination. చూడండి ఇది seven thirty five, navy blue. ఈ విధంగా మనకి మల్టిపుల్ కలర్ చార్ట్ ఉంటుంది, రేంజెస్ కూడా మనకి మల్టిపుల్ చాయిస్ అయితే ఉంటుంది. ఇది చూడండి pink colour, grey colour, green colour. ఇదిగోండి అన్ ఏది చూసినా కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటాయండి ప్యాటర్న్స్. చూడండి మా దగ్గర కలెక్షన్ ఉంటుందన్న ఐడియా కోసం అయితే నేను ఈ విధంగా అన్ని రేట్లు మిక్స్ చేసి ఉన్నాయే పెడుతున్నానండి. ఇవన్నీ క్యాటలాగ్ పీసులు కాబట్టి ఒక్కొక్క డిజైన్ బట్టి బ్రాండెడ్ శారీస్, ఇప్పుడు మనం సారీ బ్రాండెడ్ శారీస్ చూస్తాం కదా, లక్ష్మీపతి డిజైన్ బట్టి రేట్ ఎలా ఉంటుందో, nighties కూడా డిజైన్ బట్టి మనకి ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకి brandednighties ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రేంజ్ వరకు ఉన్నాయి. స్పన్ ఫ్యాబ్రిక్ కొన్ని చోట్ల మనకి ఈ విధంగా నెక్కి వర్క్ వచ్చినవి ఉంటాయి, కొన్ని అయితే వర్క్ రాని. ఈ విధంగా మనకి అక్కడ క్రియేషన్ బట్టి ప్రైస్ అనేది కూడా ఉంటుంది. L size, X L size, two X L size అవైలబుల్గా ఉన్నాయి. స్పన్ను, కాటను, ఆల్పైను. మీకు పిక్స్ అనేది సైజ్ వైజు, ఫ్యాబ్రిక్ వైజు మీకు ఫోటో షూట్ చేసి రెడీగా పెట్టాం కాబట్టి మీరు హ్యాపీగా ఏ సైజు కావాలి అనేది మీకు వాట్సాప్లో సెండ్ చేసినట్టయితే మీకు ఆ సైజుకు సంబంధించినటువంటి మూడు రకాల ఫ్యాబ్రిక్ పిక్స్ అనేది మేము షేర్ చేస్తాము. దీని తర్వాత ఆల్పైన్ ఫ్యాబ్రిక్ కూడా చూసాం. ఆల్పైన్ ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి nighties collection L, X L, two X L.
మూడు రకాల సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం మ్యానిక్విన్కి వేసాం కదా, అలాగే ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్రాండెడ్ ఏదైనా సరే మనకి మంచి క్వాలిటీ, ప్యాటర్ను, కలర్ డైయింగ్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఆల్పైన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా క్యాటలాగ్ పీస్ ఉంటుంది. ఇందులో సేమ్ అదేనమాట, సెకండ్ కలర్ కాంబినేషన్ ఇది. కావలసిన వాళ్ళు మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు పిక్స్ షేర్ చేయమని మమ్మల్ని మెసేజ్ చేసినట్టయితే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. ఇది సెవెన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉంటాయి మేడం. ఈ ఫ్యాబ్రిక్తో మనకి తక్కువలో కూడా ఉన్నాయి. అన్ అన్బ్రాండెడ్ అయితే మనకి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి. బ్రాండెడ్ అయితే మన దగ్గర ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి ఇదిగోండి ఈ విధంగా మనకి క్వాంటిటీగా కూడా తెప్పించాం. ఏది కావాలన్నా కూడా సేమ్ డిజైన్ క్వాంటిటీగా కావాలన్నా ఉంటుందన్నమాట. ఇదిగోండి, నేను కొన్ని శాంపిల్ మాత్రమే చూపించాను, ఎందుకంటే ఇందులో ప్యాటర్న్స్ చాలా ఉంటాయి. ఎటు పిక్స్ అనేది మీకు షేర్ చేస్తాం కాబట్టి స్క్రీన్ షాట్ తీయాల్సిన అవసరం కూడా లేదు. చూసారు కదా మేడం, ఎప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా వీడియో కాల్ రీసెలర్స్ బుక్ చేసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేయొచ్చు. స్లాట్స్ అనేది ముందుగానే బుక్ చేసుకోండి మేడం. అప్పటికప్పుడు మీరు చేసేసి వీడియో కాల్లో చూపించండి అని అంటే అంతకు మునుపు మాకు కాల్ చేసి స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో మీరు కూడా స్లాట్ అనేది బుక్ చేసుకోండి. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు డిస్పాచ్ చేసేటటువంటి బాధ్యత మాది. ఇంతకు ముందు లేట్ అయిన మాట నిజమే, ఇప్పుడైతే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రీచ్ అయ్యేటట్టుగా మనం ఫెసిలిటీ ఇస్తాము. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టయితే మీకు డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తాము. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ విజిట్ చేయండి మేడం. ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళైతే అవకాశం లేని వాళ్ళు వీడియో కాల్ ద్వారా రీసెలర్స్ బుక్ చేసుకుంటారు. కానీ అవకాశం ఉన్నంత వరకు షాప్ను విజిట్ చేయండి, ఎందుకంటే మీరు అన్ని రకాల వెరైటీ చూడొచ్చు, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. సో మీరు షాప్ను విజిట్ చేసినట్లయితే మన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా హ్యాపీగా వాచ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే రీసెలర్స్ ఫస్ట్ ఒకటి బుక్ చేసుకోండి, బాగున్న తర్వాత బల్క్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఆన్లైన్లో సేల్ చేసే వాళ్ళందరూ కూడా అందరూ మంచిగా అమ్మే వాళ్ళు ఉండరు, అలా ఉంటారు ఇలా ఉంటారు. కాబట్టి ఫస్ట్ ఒకటి బుక్ చేసుకోండి మేడం. బుక్ చేసుకున్న తర్వాత మీకు బాగుంది, క్వాలిటీ, ప్రైసు బాగుంది అనుకుంటే అప్పుడు బల్క్గా బుక్ చేసుకోవచ్చు. నా దగ్గరే కాదండి, ఎవరి దగ్గరైనా ఇదే పని చేయండి, మీకు అనేది టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చు. ఈ మధ్యకాలంలో లెంతులు తక్కువ, పన్నాలు తక్కువ ఇచ్చేసి same pattern same pattern same design rate తక్కువకి ఇస్తున్నారు. మేమైతే ముందుగానే ఓపెన్గా చెప్పేస్తున్నాం, మన దగ్గర లెంతులు కానీ అలాగే క్వాలిటీ డిఫెక్ట్ కానీ ఎటువంటి ఉండవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మీనాకరీ సిల్క్ కనిపిస్తుంది. మీనాకరీ సిల్క్ లో మనకి మార్కెట్ లో లో కాస్ట్ లో వచ్చింది. ఇదిగోండి, పిచ్చివై ప్రింట్ ఉంది, బాగా సూపర్ హిట్. ఇందులో పర్పుల్ కలర్ హిట్ అయింది. ఇప్పుడు ఏంటంటే గోల్డ్ కి రెడ్, అలాగే క్రీమ్ కలర్ కి పింక్, ఈ రెండు కూడా బాగా హిట్ కలర్ అండి. ఆన్లైన్ లో బాగా హిట్ అయినాయి. ఇది రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు కూడా వచ్చేసింది మార్కెట్లో. మన దగ్గర స్టిల్ టుడే ఇప్పటి వరకు కూడా నాలుగు వందల రూపాయలు. Measurement, quality, foil print, durability అన్ని కూడా చాలా బాగుంటాయి. సేమ్ ప్యాటర్న్ రెండు వందల డెబ్బై రూపాయలు వచ్చింది. మాకు పిక్స్ రీసెలర్ షేర్ చేసి, సార్ మీరు నాలుగు వందల రూపాయలు అంటున్నారు, కానీ ఇక్కడైతే రెండు వందల డెబ్బై రూపాయలకి మాకు హైదరాబాద్లో ఇస్తున్నారు అని అంటున్నారు. కానీ క్వాలిటీ అండి, నేనే కాదు ఎవరైనా సరే రేటు తక్కువ అనేది ఎంతవరకు అంటే ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రమే ఇవ్వగలరు. అలా కాకుండా ఎక్కువ ప్రైస్ వేరియేషన్ ఉంటే క్వాలిటీ పిండి కొద్ది రొట్టె అంటారు కదా, క్వాలిటీ తగ్గితేనే రేటు తక్కువ ఇస్తాం మేడం. కాంపిటీషన్ మీద ప్రాఫిట్లు తగ్గించుకోవచ్చు, కానీ జేబులో డబ్బులు అయితే ఎవ్వరూ పెట్టుకోరు. ఫైవ్ పర్సెంట్తోనో త్రీ పర్సెంట్తోనో చేస్తాం, కానీ అసలు లేకుండా చేయడానికి అవకాశం ఉండదు కదా. కాబట్టి క్వాలిటీ అనేది ముందుగా మీరు చెక్ చేసుకోండి, ఒకటి బుక్ చేసుకోండి. తర్వాతే మీకు నచ్చినట్టయితే మీకు ప్రాఫిట్ అను వస్తుంది అనుకున్నప్పుడే బల్క్గా బుక్ చే చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి లక్ష బుట్ట ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు brandednighties కలెక్షన్, థౌజండ్కి ఫోర్ ప్యూర్ cottonsarees, అలాగే లెవెన్ హండ్రెడ్కి టూ ప్యూర్ cottonsarees. ఇవన్నీ కూడా మన దగ్గర క్వాంటిటీగా తెప్పించడం జరిగింది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్, రీసెల్లర్స్ బల్క్గా బుక్ చేసుకుంటారు కాబట్టి వెంటనే బుక్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేసినట్టయితే మీకు ఆన్లైన్ ఆర్డర్ అనేది యాక్సెప్ట్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. స్మాల్ రిక్వెస్ట్ మేడం, అందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, మన వీడియో బాగా రీచ్ అవుతుంది. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.